అవులే, ఎన్నికలు పోదామని కదా, మా సంగం ఎన్నికలు పోదామని కదా, ఈ బాగా మాకు తెలుసా?
జరు.
ఆ, అవులే మరి ఎన్నికలు పోతే, అవులే ఎన్నికలు పోతే నన్ను ఊకే ఆ, మా సంగతి దండకి పోదాము. ఆ, నిజమేనప్పా. పరకని దీన్ని దీన్ని కొడితే విషయం పోతుంది అనమాట.
అన్న ఇది తీసుకో, పెద్దగా ఉందన్న.
మంచిది అమ్మ. బక్కలు ఉండకూడదు, చిన్న బక్క ఉన్నా కానీ ఆ మంచి కష్టం అన్నమాట.
బొక్కలు ఒక్కటి కూడా లేదు, బొక్క అయితే
అయిపోయప్ప. పట్టుకునే తలకాయ పట్టుకునేలే.
అదే ఉంది.
టవల్ తెర తీసివే డోర్ కొట్టు. చాలా ఇష్టం ఇవి మాకు. ఆ, కొరుకు కొరుకు చచ్చిపోవాలా.
ఇది ఇది పండ్లు ఇది బుజ్జి పండ్లు తీసుకుంది.
పిన్నిస్ ఉందమ్మా, పిన్నిస్ చూపిస్తా చూపిస్తా దగ్గర గట్టిగా మాది గట్టిగా దాని తీయమా ఇదట ఒక గొంతు బిస్తుంది చచ్చిపోనా గొంతు బిస్తుంది.
ఆహా, ఏమైనా చేస్తాడేమో ఈ అన్న అని. నేను ఇక బారే సాయి.
ఇటు దగ్గర అందరి దగ్గర.
ఆడు వస్తున్నాయి.
ఇవి కూరలు.
అవు
ఏ విషం కొడితే దూరం జరుగు నువ్వు. విషం కొడుతుంది అది, కండ్లకి కొడితే కండ్లు పోతావి.
బాయ్ బాయ్.
మరి దూరంలో ఉండాలి ఎంతవరకు నాకు
దూరం బారే.
నువ్వు పెద్ద మంచి నీకు.
కూరలు చూడు నిజంగా అంటే
చూపెట్టాలా మనము పల్లెటూరులో మనం ఎప్పుడు వస్తాం ఎప్పుడు లేదు.
అగా అగా అగా.
అగా
అవో నేను
విషయం అది.
కూరలు కూరలు ఇవి.
కూరలు అవి.
ఇవి పెరిగితే మనము అవి చచ్చిపోతాయి పాపం, అందుకే పెరకం.
అన్న మనుషులకి వేసేది కాదు దాంతోటేనా?
మరి దీంతో వేసేది
మేము ముందర ఉంటుంది చూడు, దాంతోటే వరకేమో.
కాదు కాదు, ఇవే రెండు పండ్లే ఉంటాయి. రెండు పండ్లు కొరికితేనే నమ్మల్లా హాస్పిటల్ వల్ల. ఆరు పండ్లు ఏడు పండ్లు పడతావు కదా, పోకూడదు, అవసరం లేదు.
అది నమ్మదిలే.
అది జరపోతే ఏమో కొరికింటుంది, అది అదేం కాదు, విషయం కాదు అది.
కాదు, ఎంత సన్నగా ఉండదు చూడు, తెల్లగా ఉండవు అవి.
ఎంత వరకు కూడా రెండు పండ్లు రెండు కొంచెం పట్టుకోండి.
మెత్తగా ఉన్నాయి మళ్ళా, గట్టిగా లేవు.
తీయమా సంగతి గా ఇక్కడ చేయదే చేయదే ఇటగా రెండు కార్లు పడితేనే హాస్పిటల్కి, మిగతా పెద్ద కార్లు పడితే భయం లేదన్నమాట.
రా లే.
నిదానంగా పోతా అన్నా పోవాలా, నిదానంగా పోవాలా.
ఓయ్.